సో అందరికీ hi, welcome to U V K gaming. So అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? సో నేను సో మంచిగా ఉన్నా. సో వీడియోలో మనకు పబ్జీ మొబైల్లో అండ్ Bgmi లో ఫోర్ పాయింట్ జీరో Update అయితే రాబోతుంది. సో ఈ అప్డేట్ యొక్క ఫీచర్స్ అనేది చూపెడతాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ అట్నే ఈ బీటా వర్షన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలని ఆడాలనుకుంటే, అంటే టెస్ట్ చేయాలనుకుంటే ఫోర్ పాయింట్ జీరో అప్డేట్ని మీకు కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ఉంటుంది, అడికి పోయి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చూపెట్టేది ఇది ఇనిషియల్ బీటా అన్నమాట, అంటే ఫస్ట్ బీటా అన్నమాట. సో ఇంకా మనకు బీటా వర్షన్ అప్డేట్స్ వస్తా అంటే మనకి అప్డేట్లో ఉన్న ఫీచర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అండ్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, చేంజెస్ అయినప్పుడు నేను వీడియోస్ అనేది చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ మనకు spawn island. So spawn island అయితే ఇట్లున్నది అండ్ మొత్తం నైట్ థీమ్తో అయితే ఉన్నది, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ మనతోని ఒక బడి అయితే వస్తుందన్నమాట, ఒక దయ్యం బడి చూడవచ్చు. మనం ఏం చేస్తే అది చేస్తుంది అన్నమాట. అండ్ మనకు స్పాన్ ఐలాండ్లో ఒక చిన్న ఇల్లు అండ్ ఒక ట్రీ అయితే ఉన్నది. సో మెయిన్ ఈవెంట్లో సో మనకు బిల్డింగ్స్ అనేది సేమ్ ఇట్లనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్లేన్ యానిమేషన్ అన్నమాట. సో ఇది ఇనిషియల్ బీటా కాబట్టి మనకు ఎట్లాంటి ప్లేన్ యానిమేషన్ అయితే యాడ్ చేయలేదు. సో మనకు సెకండ్ అన్న లేకపోతే థర్డ్ థర్డ్ బీటాలన్నా మనకు కొత్త ప్లేన్ యానిమేషన్ అయితే యాడ్ చేస్తారు, పాత ప్లేనే ఉన్నది. అండ్ ఇక్కడ ఈ ప్లేన్ యానిమేషన్లో మనకు ఓల్డ్ ప్లేన్ యానిమేషన్లో సో మనకి బడి అయితే ఉన్నది. నెక్స్ట్ మనం ఈవెంట్స్ చూసుకుంటే సో ఈవెంట్ ప్లేస్ అనేది మనకు మ్యాప్లో ఒకటే చూపెడుతుంది ఇప్పుడు ఇనిషియల్ బీటా కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇట్లయితే ఉంటుంది, వాడికైతే మనం పోవాలి. ఇది మెయిన్ ఈవెంట్. అండ్ ఈ బడి చూడండి, మనం దునుకుతున్నాం సో మనతోనే వస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఎట్లా దునుకుతున్నాం దాని యానిమేషన్స్ చేస్తుంది అన్నమాట అది. సో నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనం ఈవెంట్ ప్లేస్ లోపలికి పోగానే మొత్తం మనకు చీకటి అయిపోతుంది. సో చూసుకోవచ్చు, మొత్తం చీకటి అయిపోయింది కదా. సో ఇది మనకు బిల్డింగ్స్. సో బిల్డింగ్స్ మాత్రం ఏదో దయ్యాల కోట ఉన్నట్టున్నది చూడండి, మొత్తం పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. అండ్ లోపల మాత్రం ఫుల్ లూట్ దొరుకుతుంది అన్నమాట. సో యాజ్ యూజువల్గా మనకు ఈవెంట్ ప్లేస్లో దొరికినట్టే ఫుల్ లూట్ అయితే దొరుకుతుంది. అండ్ మొత్తం రాయల్ స్టైల్ అయితే ఉన్నది, సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు చీపురు కట్ట ఉంటుంది కదా, అదైతే దొరుకుతుంది అన్నమాట. సో దీన్ని ఎట్లా యూజ్ చేయాలో చెప్తాను తర్వాత. అండ్ ఈవెంట్లో మనకి ఇట్లా కొన్ని క్రేట్స్ అయితే ఉంటాయి. సో వాటి దగ్గర పోయి మనం ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకు ఫుల్ లూట్ అయితే వస్తుంది. అండ్ లూట్తో పాటు మనకు ఎబిలిటీస్ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ నాకు రాలే కానీ నువ్వు ఇంకో క్రేట్ ఓపెన్ చేస్తా, ఆ క్రేట్లకి మనకు ఎబిలిటీస్ అనేది బయటకు వస్తాయి. అండ్ ఈ క్రేట్స్ అనేది మనకు మ్యాప్లో అవపడతాయి అన్నమాట, దయ్యం సింబల్తో అవపడతాయి. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క క్రేట్ కాడ ఇట్లా మనకు మ్యాజిక్ బ్రూమ్ అయితే ఉన్నది, అదే చీపిరి కర్ర అయితే ఉన్నది అన్నమాట. సో దాని దగ్గర పోగానే ఆ చీపిరి కర్ర అనేది కింద పడిపోతుంది. అండ్ ఇంకో క్రేట్ అయితే ఉన్నది, ఇదైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. సో ఓపెన్ చేయగానే నాకు ఒక ఎబిలిటీ అయితే వచ్చిందన్నమాట. ఇది మనకు స్పీడ్ బూస్ట్ ఎబిలిటీ. సో ఈ ఎబిలిటీ మనం వేసుకున్నాం అనుకోండి, మన క్యారెక్టర్ అనేది రప్ప రప్ప ఉరుకుతుంది. అండ్ ఈ ఎబిలిటీస్కి ఒక స్లాట్ అయితే ఉంటుంది. జస్ట్ మన బ్యాగ్ ఓపెన్ చేస్తే ఇక్కడ స్లాట్ ఉన్నది చూడండి, త్రీ స్లాట్స్ అయితే ఉంటాయి, త్రీ ఎబిలిటీస్ అయితే పెట్టుకోవచ్చు మనము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా రప్ప రప్ప ఉరుకుతుంది అన్నమాట క్యారెక్టర్ అనేది. అండ్ గమ్మత్తు ఉరుకుతుంది చూడండి. సో ఇట్లా స్పీడ్ ఉరుకుతారు.
గమ్మత్తున్నది కదా ఎబిలిటీ అనేది. అండ్ చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే చాలా స్పీడ్గా పోతున్నాం కదా, ఎనిమిస్ నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో క్రేట్ దగ్గరికి అయితే వచ్చిన మనకు త్రీ క్రేట్స్ అయితే ఉంటాయి మ్యాప్లో. సో ఇక్కడ మనకు ఇంకో ఎబిలిటీ అయితే వచ్చిందన్నమాట. సో ఈ ఎబిలిటీ అనేది దేనికి యూజ్ అవుతుంది అండ్ డిఫరెంట్ ఎబిలిటీస్ ఏమేమి ఉన్నాయో మీకు లాస్ట్లో చూపెడతాను ఒకటేసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈవెంట్ మధ్యలో ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఆ ప్లేస్లో మనకు ఒక పెద్ద కుర్చీ ఉంటుంది అండ్ ఒక పెద్ద అద్దం అయితే ఉంటుంది. దీని దగ్గర మనకు ఈ చీపిర్లు అయితే డాన్స్ చేస్తా అంటే అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఎట్లా కుడతాను. ఈడొకటి ఉన్నది అండ్ వెనుకొకటి ఉన్నది అండ్ పైన మనకు మెరుతాను చూద్దా. ఈ మిర్రర్ దగ్గర పోయినాం అనుకోండి మనకు ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఓపెన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి మనకు ఎబిలిటీస్ వస్తాయి అండ్ దాంతో పాటు లూట్స్ వస్తాయి అన్నమాట. సో దీని దగ్గరకు వచ్చిన అండ్ ఓపెన్ మీద క్లిక్ చేసిన చూడండి. సో క్లిక్ చేయగానే మనకు అద్దం అనేది బ్రేక్ అయిపోతుంది. బ్రేక్ అయిపోయి మనకు అలాగే లూట్ అయితే వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో లూట్ అయితే వచ్చేసింది అండ్ ఎబిలిటీస్ వచ్చినాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మ్యాప్లో మనకు అక్కడక్కడ ఇట్లా మనకు ఎండిపోయిన చెట్లతోనే లొకేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు. సో పెద్ద పెద్ద లొకేషన్ లెక్క అయితే ఉంటుంది. చిన్న మినీ ఈవెంట్ అనుకోండి. అండ్ ఇక్కడ సో మనకు లూట్ అయితే మంచిగా దొరుకుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇవన్నీ చెట్లు ఉన్నాయి. సేమ్ మనకు ఈవెంట్ ప్లేస్ ఎట్లున్నదో సేమ్ అలా అలాంటి బిల్డింగ్స్ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ సో లూట్ అయితే దొరుకుతుంది. అండ్ కింద మనకు బ్యాండ్ వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు ఎదురుగా. సో వాళ్ళ దగ్గర మనం ఓపెన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి, సో బ్యాండ్ వాళ్ళు మ్యూజిక్ అయితే వాయిస్తారన్నమాట. సో ఇప్పుడు నేనైతే దగ్గరికి పోతుంది చూడండి. ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఓకే అని చెప్పేసి వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయగానే మనకు మ్యూజిక్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు వీళ్ళందరూ మ్యూజిక్ అనేది వాయిస్తారు. సో ఇది ఇనిషియల్ బీటా కాబట్టి వీళ్ళు చక్కగా అవపడతలేరు. అండ్ మనకు పైన బార్ ఫిల్ అవుతుంది చూడండి. సో ఆ బార్ మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాత మనకు లూట్ అయితే వస్తుంది అన్నమాట. సో ఎబిలిటీస్ మనకి ఇక్కడ వస్తాయి అన్నమాట. అండ్ మధ్య మధ్యలో మనకు కాల్అవుట్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. సో కాల్అవుట్ మీద క్లిక్ చేయగానే మనకు కొన్ని కొన్ని లూట్ అనేవి వీళ్ళు పడేస్తారన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఫుల్ లూట్ అయితే వచ్చింది. అండ్ అట్లనే మనకు ఎబిలిటీస్ వచ్చినాయి అన్నమాట. సో వీటిని మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మ్యాజిక్ బ్రూమ్ అన్నమాట. అదే మనకు చీపిరి. సో ఈ చీపిరిలో మనకి ఏమేమి ఫీచర్స్ ఉంటాయి అండ్ ఎట్లా యూజ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనకు వెపన్ పక్కపంటి ఆప్షన్ ఉన్నది చూడండి. జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే మనకు ఎక్విప్ అయిపోతుంది అనమాట. అంటే దాని మీద మనం కూకుంటాము. ఇక్కడ చూడండి, దాని మీద క్లిక్ చేయగా మనం ఎట్లయితే కూకుంటాము. సో మనకు బ్రూమ్ మీద కూర్చుంటే ఇట్లయితే ఉంటాం అన్నమాట. ఈ బ్రూమ్ అనేది మనకు ఎయిటీ కిలోమీటర్స్ పర్ అవర్ అయితే పోతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ మనం బూస్ట్ మీద క్లిక్ చేసినాం అనుకోండి వన్ ట్వంటీ దాకా అయితే పోతుంది. అండ్ దీనికి మనకు అసెండ్ డిసెండ్ అంటే పైకి పోయేది కింద పోయే బటన్స్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు బూస్ట్ మీద క్లిక్ చేస్తే చూడండి గాలిలో పోతుంది, one twenty kilometres per hour అయితే పోతుంది.
ఈ చీపిర్ని మనం వాటర్ మీద నుంచి తీసుకుపోవచ్చు. జస్ట్ దాని మీదకి వెళ్ళి ఇట్లా డ్రైవ్ చేస్తే సరిపోతుంది. అది దానికి ఏం కాదు, మంచిగా గాల్లో పోవచ్చు అన్నమాట. సో వాటర్ మీద కొంచెం కిందికి వాటర్ దగ్గర దాకా సో మనం పోవచ్చు. అయితే నచ్చింది ఇది. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక కొత్త బిల్డింగ్ అయితే యాడ్ చేసారు అన్నమాట. మ్యాప్లో చూడ చూపెడతాను చూడండి. సో ఈ ప్లేస్లో మనకు ఒక కొత్త బిల్డింగ్ అయితే యాడ్ చేసారు. అండ్ ఈ బిల్డింగ్ మొత్తం మన ఇండియన్ స్ట్రక్చర్స్తోని, అంటే ఇండియన్ కల్చర్ని చూపెట్టేటట్టయితే ఉన్నది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నేను లోపలికి పోతున్నాను చూడండి. మొత్తం ఇండియన్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎక్కడ చూసినా మొత్తం ఇండియన్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ లోపల పోయి చూస్తే మనకు ఇండియాలో స్టెప్ వెల్స్ ఉంటాయి చూడండి. సో ఆ స్టెప్ వెల్లే అన్నమాట. సేమ్ దాని రిప్రజెంట్ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, మెట్లు ఉన్నాయి, మెట్ల బావి అంటారు కదా. సో మొత్తం మెట్ల బావి లెక్కున్నాయి అన్నమాట. సో ఇది మొత్తం మెట్ల బావే. సో మనం ఇది కన్ఫామ్గా అనుకోవచ్చు, మనకు ఇండియన్ థీమ్తోని ఒక ప్లేస్ అయితే తీసుకురాబోతారని చెప్పేసి. సో ఇక్కడ చూసుకోండి. మీరేమనుకుంటారు దీని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఫస్ట్ టైం అయితే చూస్తాను ఇది. మేబీ మరి బీజీఎంఐ ఎక్స్క్లూజివ్ ఉంటుందో లేకపోతే పబ్జీ మొబైల్ వస్తుందో తెలియదు కానీ, సో నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ టైం పబ్జీ మొబైల్లో ఇండియన్ థీమ్స్తో తీసుకొచ్చేది. ఇప్పుడైతే మనం ఎబిలిటీస్ గురించి మాట్లాడుకుందాము. మనకైతే గేమ్లో చాలా ఎబిలిటీస్ అనేది యాడ్ అవ్వబోతున్నాయి. సో ఫస్ట్ ఎబిలిటీ మీరు చూసారు కదా, స్పీడ్ బూస్ట్ అనేది. సో ఆ ఎబిలిటీతోనే మనం ఫాస్ట్గా ఉరుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇంకో ఎబిలిటీ వచ్చేసి ఫ్లయింగ్ ఎబిలిటీ అన్నమాట. సో మనకి దయ్యం ఉన్నాయి కదా, ఈ దయ్యం అనేది పెద్దగా అయ్యి మనల్ని గాల్లోకి తీసుకుపోతుంది. జస్ట్ ఏం లేదు, ఆ ఎబిలిటీ మీద క్లిక్ చేసి ఇట్లా మనల్ని గాల్లోకి లేపుతుంది. అండ్ ఇక్కడ ఈ బార్ ఫిల్ కాగానే మళ్ళీ ఆ బటన్ మీద క్లిక్ చేసినాం అనుకోండి, ఇట్లా మనల్ని కొంచెం దూరం అయితే తీసుకుపోతుంది. ఒకవేళ మనం బార్ ఫిల్ అయినాక మనం ఆ బటన్ మీద క్లిక్ చేయకపోయినాం అనుకోండి, అది రివర్స్ తీసుకొస్తుంది అన్నమాట. ఇప్పుడు చూపెడుతుంది చూడండి అది ఎట్లా అవుతుందో. ఎబిలిటీ మీద క్లిక్ చేసిన ఫ్లయింగ్ ఎబిలిటీ మీద, సో బార్ అనేది ఫుల్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఆ బటన్ మీద మళ్ళీ క్లిక్ చేయలేదు, క్లిక్ చేయకపోతే చూడండి, సో ఇట్లా మనల్ని రివర్స్ తీసుకొస్తుంది, ముంగడికైతే తీసుకుపోదు. ఎబిలిటీ వచ్చేసి షీల్డ్ అన్నమాట. సో ఆ ఎబిలిటీ మీద క్లిక్ చేయగానే మనకి ఇట్లా షీల్డ్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, బుల్లెట్స్ రాకుండా ఆపుతుంది ఈ షీల్డ్ అనేది. షీల్డ్ ప్లేస్ చేసిన తర్వాత మనం వెపన్ పట్టుకున్నాం అనుకోండి, షీల్డ్ అనేది అక్కడనే ఉంటుంది. అండ్ మనం వెపన్ తోటి కాల్వచ్చు. సో మంచిగా ఉన్నది కదా ఫీచర్ అయితే, మంచిగా మనకు ఎనిమీస్ నుంచి ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది, సేమ్ మనకు ఫ్రీ ఫైర్ లెక్క. ఎబిలిటీ వచ్చేసి హీలింగ్ ఎబిలిటీ అన్నమాట. సో మనకు ఒకవేళ డ్యామేజ్ అయింది అనుకోండి, సో డ్యామేజ్ అయితే ఆటోమేటిక్గా అదే హీల్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను మాల్ చేస్తున్నా. సో కొంచెం డ్యామేజ్ అయితే తీసుకుంటా, ఆటోమేటిక్గా మనకు ఈ దయ్యమే మనకు హీల్ అనేది చేస్తుంది. చూడండి, నేనేం ఏమైతే హీలింగ్స్ అయితే చేసుకోను, చూడండి ఆటోమేటిక్గా మనకి హీలింగ్ అనేది అవుతుంది. దయ్యమే హీలింగ్ అయితే చేస్తుంది మనల్ని.
ఎబిలిటీస్ మనకు చాలా యూజ్ అవుతుంది. ఎబిలిటీ వచ్చేసి ఎనిమీ స్పాటింగ్ ఎబిలిటీ అన్నమాట. సో మన దగ్గర ఈ ఎబిలిటీ ఉన్నప్పుడు మనం కాల్చినాం అనుకోండి, సో ఎనిమి చచ్చిపోయిన తర్వాత అక్కడ ఒక సర్కిల్ అయితే ఫామ్ అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫామ్ అయిన తర్వాత ఎనిమి ఒకవేళ కవర్లోకి పోయినా ఆ ఎనిమికి మనకు మార్క్ డౌన్ అయితే చూపెడుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నా ఎదురుగా ఒక ఎనిమి అయితే ఉన్నది, ఒక బాట అయితే ఉన్నది. ఆ బాట అనేది మనకు కవర్లో ఉన్నది, అయినా నాకు ఎక్కడ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మార్క్ డౌన్ లెక్క చూపెడుతుంది చూడండి అన్నమాట ఎబిలిటీస్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎనిమీస్ని కిల్ చేసినాం అనుకోండి, సో ఎనిమీస్ క్రేట్లోకి వెళ్ళి మనకు చాలా కోపంగా ఉన్న గోస్ట్ అయితే బయటకు వస్తుంది, ఇక్కడ చూడవచ్చు. మనం చచ్చిపోయినా మన క్రేట్లోకి వెళ్తే ఇట్లా గోస్ట్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు చూపెడతా చూడండి, ఇప్పుడు చూడండి. సో ఇప్పుడు నేను చచ్చిపోయినా కదా, మనం సో గోస్ట్ లెక్క మారిపోతాం అనమాట, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఈ గోస్ట్ అనేది అటు ఇటు తిరుగుతుంది. అండ్ ఈ గోస్ట్తో మనం షీల్డ్ చేయొచ్చు. అండ్ ఈ ఎబిలిటీస్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ గోస్ట్ లెక్క మారిన సుత ఇక్కడ చూసుకోండి, మంచిగా ఉన్నాయి కదా. టీమ్మేట్స్కి ప్రొటెక్షన్ అయితే ఇవ్వచ్చు మనం చచ్చిపోయిన తర్వాత సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ మ్యాజిక్ బ్రూమ్ ఉన్నది కదా, ఈ మ్యాజిక్ బ్రూమ్ని మనం గాల్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను గాల్లో ఉన్నా. సో ఆ బటన్ మీద క్లిక్ చేయగానే జస్ట్ యానిమేషన్ చేసుకుంటే దాన్ని మీకు అయితే ఎక్కేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, అంటే మనం ఎంత పైకి వెళ్ళి కింద పడ్డా ఈ మ్యాజిక్ బ్రూమ్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మంచిగా ఉన్నది ఈ ఫీచర్ అయితే. అండ్ నెక్స్ట్ మనకు స్వీప్ అటాక్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉన్నది. సో దాని మీద క్లిక్ చేసినాం అనుకోండి, అంటే లాంగ్ ప్రెస్ లాంగ్ ప్రెస్ చేసుకొని పట్టుకున్నాం అనుకోండి, ఎనిమీస్ని ఎగిరియచ్చు అన్నమాట. ఇప్పుడు చూడండి, సో నేను ఎనిమి దగ్గర పోయి లాంగ్ ప్రెస్ చేసుకొని అయితే పట్టుకుంటాను. సో ఇట్లా ఎగిరేస్తుంది అన్నమాట మనం ఆ అటాక్ మీద క్లిక్ చేస్తే. సో ఇవన్నమాట ఫీచర్స్ అనేది four point zero update features అనేది. ఇంకా చాలా ఫీచర్స్ అనేవి మనకు యాడ్ అవబోతున్నాయి. అండ్ కొన్ని నేను మిస్ చేసి ఉండొచ్చు. సో ఇంకొక వీడియోలో అయితే కవర్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయిపోయింది. అండ్ మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ ఫీచర్స్లలో ఏ ఫీచర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అదైతే మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.